అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకున్న ధనాన్ని రెట్టింపు చేసే శక్తివంతమైన ఒక మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే మీ దగ్గర అది రూపాయి అంటే పది రూపాయలుగా మారుతుందన్నమాట. ఏదైనా కానీ మీ సంపద రెట్టింపు అవడానికి ఈ మంత్రం అనేది మీకు ఎంతో బాగా యూజ్ అవుతుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. కాకపోతే ఈ మంత్రం చెప్పుకోవడానికి నియమాలు అయితే కంపల్సరీ పాటించాలండి. బీజాక్షరాలతో కూడిన మంత్రం అన్నమాట ఇది. మీరు ఎంత పద్ధతిగా పా నియమాలు పాటించినట్లయితే అంత త్వరగా మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. అదే అంత త్వరలోనే మీ కోరిక అనేది తీరుతుంది అనమాట. ఇది కేవలం డబ్బు కోసమే కాదండి, మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు కానివ్వచ్చు, ఉద్యోగం కోసం కానీ, వివాహం కోసం కానీ, సంతానం కోసం కానీ ఎవరైనా సరే ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు అనమాట. చెప్పాను కదండి, నియమాలు పాటిస్తూ నిష్టగా చెప్పుకోండి. ఎన్ని రోజులు చెప్పుకోవాలంటే వరుసగా ఒక మూడు రోజులు కానీ, లేదంటే తొమ్మిది రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ చెప్పుకునేదానికైతే ట్రై చేయండి. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఎన్నిసార్లు అంటే ఇరవై ఒక్క సార్లు అండి, లేదంటే కనీసం పదకొండు సార్లు చెప్పుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా లేదు వీలుంది, మాకు మంత్రం బాగా నచ్చింది, రిజల్ట్ మాకు ఇంకా త్వరగా కావాలి అని అనుకున్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు అని కూడా చెప్పుకోవచ్చండి. అలా చెప్పుకోమన్నాను కదా అని చెప్పి త్వర త్వరగా గబా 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 చదివేయకూడదండి. నిదానంగా అసలు ఒక్కొక్క పదం చెప్తున్నప్పుడు మన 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 బాడీలో వైబ్రేట్ అవ్వాలండి. అలా ఒక్కొక్క బీజాక్షరం చెప్తున్నప్పుడు మన బాడీలో వైబ్రేట్ అవ్వాలి. మనం అంత మన మనసంతా అమ్మవారిపై ఉంచి అప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలన్నమాట. ఏదో చెప్పుకోమన్నారు కదా అని చెప్పి గబా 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 చెప్పేసుకుంటూ ఉంటారు. చెప్పేసుకున్నాం అయిపోయింది, మా కోరిక తీరలేదు అంటారు. అట్లా చేసి ఇప్పుడు కాదు కదండి, మీరు ఎన్ని సంవత్సరాలు చేసినా కానీ అస్సలు మీ కోరిక తీరదన్నమాట. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా ఒక మూడు సార్లైనా చెప్పుకోండి ఫ్రెండ్స్, పదకొండు సార్లు కూడా కాదు, మనస్ఫూర్తిగా మూడు సార్లు చెప్పుకోండి. అదైతే త్వరగా అయిపోతుంది కదండి. కాబట్టి మూడు సార్లు అయినా చెప్పుకోవడం అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఏదైనా కూడా ముందు మనస్ఫూర్తిగా మనం నమ్మగలగాలి, మనస్ఫూర్తిగా ఆ మంత్రాన్ని మనం ఉచ్చరించగలగాలి. అప్పుడే మనకి ఏదైనా కూడా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇంకొక విషయం ఏంటి అని అంటే, మీరు కోరుకునే కోరిక ఎంతవరకు న్యాయమైనది. ఇప్పుడు ఎగ్జాంపుల్కి నా దగ్గర పది రూపాయలు ఉంది, ఆ పది రూపాయలు వంద రూపాయలుగా మారాలి అనుకోండి, అది తప్పు లేదు. వాళ్ళకి వంద రూపాయలు ఉంది, అది పది రూపాయలు అయిపోవాలి అని చెప్పి ఎప్పుడూ కోరుకోకూడదండి. ఇతరుల చెడు మాత్రం మనం ఎప్పుడూ కోరుకోకూడదు, ఇతరులు బాగుండాలనే కోరుకోవాలి. కాబట్టి మీరు కోరుకునే కోరిక ఎంతవరకు న్యాయము, అది ఎవరినైనా బాధ పెడుతుందా లేదా అనేది ఒక్కసారి నిదానంగా ఆలోచించి తర్వాత మీరు ఈ మంత్రాన్ని చెప్పుకొని మీ కోరికను అమ్మవారికి అయితే చెప్పుకోండి. అలా కాకుండా మీరు అట్లా వాళ్ళు చెడిపోవాలి, వీళ్ళు నాశనం అయిపోవాలి అని చెప్పి కోరుకున్నట్లయితే అది ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు నెరవేరదండి. ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు మైండ్లో అయితే సేవ్ చేసుకోండి అనమాట. ఈ మంత్రానికి కదండి, స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ఏది చెప్పుకున్నా కూడా మనం ఇతరులకి అన్యాయం చేయకూడదు. మనకి న్యాయం జరగాలి, లేదు అంటే ఇతరులకు న్యాయం జరిగే కోరికలే అమ్మవారి అమ్మవారే కానీ యూనివర్స్ కానీ ఎవరైనా కానీ న్యాయపరమైన కోరికలే నెరవేరుస్తారండి.
కాబట్టి ఏదైనా కూడా కోరిక న్యాయంగా ఉండేలాగైతే చూసుకోండి. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం kamakshi అమ్మవారి మంత్రం అండి. ఎంతో శక్తివంతమైన ఎంతో శక్తివంతమైనది ఈ మంత్రం అనేది. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం క్లీం శం మహాలక్ష్మి స్వరూపిణి కామాక్షే నమః. ఓం క్లీం శం మహాలక్ష్మి స్వరూపిణి కామాక్షే నమః. ఓం క్లీం శం మహాలక్ష్మి స్వరూపిణి కామాక్షే నమః. చూసారు కదండి, ఇది మంత్రము. ఈ మంత్రం ఎంతో శక్తివంత శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీ సంపద అనేది రెట్టింపై మీకు రాజయోగం కలగాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. మీకు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం అనేది దరు దక్కుతుందండి. చెప్పాను కదండి, ఇరవై ఒక్క సార్లు చెప్పుకోండి, లేదు అంటే మూడు సార్లు కానీ మనస్ఫూర్తిగా శ్రద్ధగా చెప్పుకోవాలన్నమాట. అప్పుడే మీకు ఏదైనా కూడా వెంటనే తీరుతుంది, మీకు మంచి ఫలితం అయితే కూడా కలుగుతుంది అనమాట. చూసారు కదండి, ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.